Welcome to IBTV. Visakhapatnam భీమిలి ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలను శుభ్రపరచడం మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలంలో రాష్ట్ర బీజేపీ పార్టీ పిలుపు మేరకు ఆనందపురం మండల బీజేపీ ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఆగస్టు 13న 100 అడుగుల జాతీయ జెండాతో 500 మంది విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. దీనిలో భాగంగా స్వతంత్ర సమరయోధుల విగ్రహాలను శుభ్రపరిచి మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇప్పటికీ భారతదేశం మొత్తం ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా హర్ఘర్ తిరంగా ఒక మైలురాయిగా నిలిచిందని, ప్రతి భారతీయుడి గుండెల్లో నిండి ఉండాలని, ఈ ఉద్యమం మన దేశ ఐక్యత బలపరచడంలో నేటి యువత కీలక పాత్ర పోషించాలని, ఆగస్టు 15న ప్రతి పౌరుడు బాధ్యతగా వాళ్ళ ఇంటిపై జెండా ఎగరవేయాలని బీజేపీ నాయకులు సూచించారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షులు పిల్లా విజయ, బీజేపీ విశాఖ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు పివివి ప్రసాదరావు తదితర నాయకులు పాల్గొన్నారు.
జోహార్
ఉండండి, మళ్ళీ ఫోటో అవ్వదు సరిగ్గా.
చూడండి బాబు.
బ్యానర్ కాబట్టి బ్యానర్.
అయిందా?
అయింది.
అక్కడికి వెళ్తే తీయాలి, అదిగో అక్కడికి వెళ్ళు. అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళు.
దిగండి చెప్తాను, దిగండి చెప్తాను.